నెల్లూరు నగరంలోని రామ్మూర్తి నగర్లో ఉన్నటువంటి జోయాలుకాస్లో శుక్రవారం ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని నోవా బ్లడ్ బ్యాంక్ సహకారంతో మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నెల్లూరు బ్రాంచ్ మాత్రమే కాదు ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద అన్ని బ్రాంచ్లలో రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం మేము ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇలాంటి ప్రోగ్రాం నిర్వహించడంలో జోయాలుకాస్ ఎప్పుడు ముందుంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జోయాలుకాస్ మేనేజర్ సరేష్, అసిస్టెంట్ మేనేజర్ ఏబిఎన్ సబాస్టిన్, ఫ్లోర్ ఇన్ఛార్జ్ సుధీష్, మార్కెటింగ్ ఇన్ఛార్జ్ సుజన్, నోవా బ్లడ్ బ్యాంక్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం, నా పేరు సృజన్. June 14 world blood donation day సందర్భంగా మా జోయాలుకాస్ ఫౌండేషన్ తరఫున నోవా బ్లడ్ బ్యాంక్ ద్వారా మనం స్టాఫ్ అందరూ కలిసి బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము. మనం బ్లడ్ ఇస్తే మనకు మంచిది, మన వల్ల ఇంకొక లైఫ్ కూడా బతుకుతుంది. అందుకే అందరూ బ్లడ్ డొనేషన్ చేయండి. ప్లస్ అలాగే మా జోయాలుకాస్ ఫౌండేషన్లో ఇలాగే చాలా చాలా కార్యక్రమాలు చేస్తున్నాము, చాలా వాటిలో పాల్గొంటున్నాము. ప్లస్ అలాగే ఈరోజు మాది 50% ఆఫర్ అనేది లాంచింగ్ చేశాము. తరపున అందరూ మీ అందరూ ఇచ్చేసి ప్రతి ఒక్క ఐటమ్స్ కొత్త కొత్త న్యూ డిజైన్స్ వచ్చాయి, ప్రతి ఒక్కటి చూసి పర్చేస్ చేయాల్సిందిగా కోరుచున్నాము. Blood donation world blood donors day తరపున జూన్ 14న బ్లడ్ అందరూ మా జోయాలుకాస్ తరపున అందరూ బ్లడ్ డొనేషన్ చేస్తున్నాము.
జూన్ 14వ తేదీ బ్లడ్ డొనేషన్ డే సందర్భంగా జోయాలుకాస్ సంస్థ వారు నోవా బ్లడ్ బ్యాంక్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో జోయాలుకాస్ స్టాఫ్ మొత్తం బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. నెల్లూరు బ్రాంచ్లో మాత్రమే కాదు, ఆల్ ఓవర్ ఇండియా అన్ని బ్రాంచెస్లో ఇలా బ్లడ్ బ్యాంక్ అనేది బ్లడ్ డొనేషన్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఎవ్రీ ఇయర్ మేము ఇలాగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ వస్తున్నాము. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడంలో జోయాలుకాస్ ఎప్పుడు ఒక స్టెప్ బిఫోర్గానే ఉంటుంది. So thank you for giving me this opportunity. Thank you.